మనుషుల జీవితంలో మూడు గుణాలు ఎంతో ముఖ్యమైనవి. శ్రద్ధ, వినమ్రత, యోగ్యత. ఒకవేళ జ్ఞానం పొందాలంటే శ్రద్ధ ఎంతో అవసరం. ఒకవేళ మర్యాద కావాలంటే స్వభావంలో వినమ్రత ఎంతో అవసరం. అలాగే ఒకవేళ పై స్థాయి వరకు చేరుకోవాలి అంటే మనకు యోగ్యత ఎంతో అవసరం. అర్థం చాలా సులభం. శ్రద్ధ జ్ఞానాన్నిస్తుంది, వినమ్రత మర్యాదనిస్తుంది, అలాగే యోగ్యత పై స్థాయికి చేరుస్తుంది. కానీ ఒకవేళ ఈ మూడు గుణాలను మీరు కలిపితే కనుక అప్పుడు మీకు దొరికేది వీటన్నింటికన్నా పై స్థాయిలో ఉంటుంది, గౌరవం. ఈ గౌరవాన్నే మనుషులు తమ జీవితంలో పొందాలని ప్రయత్నించాలి. ఎందుకంటే ఈ గౌరవం కారణంగానే మీరు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ ప్రపంచం మిమ్మల్ని ప్రేమిస్తుంది, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటుంది. రండి, నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధా.